హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈ రోజు వచ్చేసి చాలా చాలా హెల్తీగా హై ప్రోటీన్తో కూడిన ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తానండి. వీడియో అయితే ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఎందుకు దీని పేరేంటని ఆలోచిస్తున్నారా? లాస్ట్లో అయితే చెప్తాను. ముందుగా కడాయి పెట్టేసుకొని కాస్త నెయ్యి అయితే వేసేసుకుందాం, ఒక 2-3 స్పూన్ల వరకు. చాలామంది ఏమనుకుంటారంటే నెయ్యి ఎక్కువగా తింటుంటే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, లావ్ అయిపోతాం అనుకుంటారు కదండి. అది అస్సలు నిజం కాదంట. నెయ్యి మనకి కనీసం రోజులో ఒక 2-3 స్పూన్లు అయినా సరే నెయ్యి ఏదో ఒక రూపంలో మనం తీసుకోవాలంట. అది ఒక మంచి కొలెస్ట్రాల్ అయితే బాడీకి ఇస్తుందట. మీరు ఎంతమందికి ఈ విషయం తెలుసో నాకు చెప్పండి. ఆ తర్వాత నెయ్యి కాస్త హీటెక్కిన తర్వాత ఈ సేమియా అయితే వేసుకున్నాను. ఇదేంటి అంటే చాలా సన్న సేమియా అనమాట. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఎక్కువగా కునాఫాకి ఈ సేమియా వాడతారు. అలాగే ముస్లిమ్స్ అయితే వాళ్ళ పండగల్లోనే ఎక్కువగా దీంతోనే kheer అనేది చేస్తుంటారు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే చిన్న మంట మీద వేయించుకోవాలండి. మీరు చూసే ఉంటారు కదా స్టార్టింగ్ వేసేటప్పుడు ఎలా ఉంది నూడిల్స్ లాగా. అది వేయిస్తూ ఉన్న కొద్దీ అవి విరిగిపోయి విరిగిపోయి ఈ విధంగా అయితే అయిపోయిందనమాట. కొంచెం వేగడానికి అయితే టైం పడుతుంది. నిజం చెప్పాలంటే మామూలు సేమియా కన్నా ఈ సేమియా వేగడానికి అయితే టైం కొంచెం ఎక్కువే పట్టింది. ఇది ఎంత వీలైతే అంత మంచి కలర్ అయితే వేయించేసుకోవాలన్నమాట. ఈ విధంగా అంతా వేగిపోయాక దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత అదే కడాయిలోని ఒక కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసేసి క్యారమిల్ అనేది తయారు చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసారంటే కనుక మనకి క్యారమిల్ తయారవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది. కాబట్టి కొంచెం మాత్రం వేసుకోండి. చిన్న మంట మీద అలా కలుపుతూ ఉంటే కనుక మనకి కలర్ అనేది మొత్తం చేంజ్ అయిపోయి మనకి క్యారమిల్ కలర్లో బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకున్నాను అనమాట. హాఫ్ లీటర్కి ఒక చిన్న గ్లాస్ అన్ని పాలు వదిలేసి మిగిలిన అన్ని పాలు కూడా ఇందులో అయితే వేసేసుకున్నాను. మనకి ఆ క్యారమిల్ అంతా కూడా పాలల్లో బాగా కలిసే వరకు కూడా మనం కలుపుకోవాలన్నమాట. సో ఇదంతా కలుపుకుంటున్నాను కదా. ఇప్పుడైతే నేను ఒక 5 రూపీస్ ప్యాకెట్ అయితే పాలపిండి వేసుకుంటున్నానండి. ఈ పాలపిండి ఎందుకు వేసుకుంటున్నానంటే మనకి ఆ పాలతో పాటు ఆ పాలపిండి టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో మనకి టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను వేసుకున్నాను. మీకు వద్దనుకుంటే కానీ మీరు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అనమాట. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోండి. నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక మిక్సీ గిన్నెలో అయితే వేసేసి ముందుకు చిన్న గ్లాస్ పాలు ఉంచానని చెప్పాను కదా, ఆ పాలు అయితే అందులో వేసేసి దాన్ని అయితే మెత్తని పేస్ట్ కింద అయితే తయారు చేసేసుకుంటున్నాను అనమాట. మీకు కావాలంటే బరగ్గా కూడా చేసి వేసుకోవచ్చు, అది వేరే టేస్ట్ ఉంటుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది అనమాట. ఇలా పేస్ట్లో చేసి వేసుకుంటే అది వేరే టేస్ట్ వస్తుందన్నమాట. నిజం చెప్పాలంటే ఈ పేస్ట్లో చేసి వేసుకునేది ఇంకా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకి ఆ తిక్కుగా బాగా తయారవుతుంది అనమాట, క్రీమీ క్రీమీగా. సో అందుకోసం నేనైతే అలా వేసుకున్నాను. మీ ఇష్టం, మీరు అలా ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇలాగే చేయాలని రూల్ అయితే ఏం లేదు.
నేనైతే ఇలా ట్రై చేశాను అనమాట. నాకైతే ఇది బాగా నచ్చింది. సో ఇది కాస్త వేసిన తర్వాత ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ 2 అంటే 2 మినిట్స్ చాలు. ఆ తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ముందుగా రెడీ చేసుకున్న అదే వేయించుకున్న సేమియా పుల్లలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసేసుకొని దీన్ని కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుని 2 అంటే 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇదైతే ఎక్కువసేపు కుక్ అవనవసరం లేదు. ఆ సేమియా అయితే ఆ వేడికే సాఫ్ట్ అయిపోతుంది అనమాట. అది ఉడికి పని అయితే లేదు. ఈ చిక్కదానం మీకు చిక్కగా కావాలా పలచగా కావాలనేది చూసుకొని దాన్ని బట్టి మీరు పాలు అనేది ఇంకా అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇప్పుడైతే ఇంకాస్త నెయ్యి వేసేసుకొని నేనైతే డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు బాదం కిస్మిస్ అనేది ఫ్రై చేసుకుంటాను అనమాట. మనం ఎంత అందులో మిక్స్ చేసుకున్నా కానీ మధ్య మధ్యలో మనకి ఆ పప్పులు తగులుతూ ఉంటుంది కదండి. ఏదైనా స్వీట్ తినేటప్పుడు కాస్త ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది కదా, అందుకోసం చెప్పి నేను ఇంకొంచెం పప్పులు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మనం చాలా అందులో వేసేసాం పేస్ట్ కింద, కానీ మధ్య మధ్యలో తగిలితే బాగుంటుందని చెప్పి ఇంకొంచెం అయితే నేను ఈ విధంగా వేయించుకున్నమాట. నెయ్యి కూడా నేను సేమియా వేయించినప్పుడు ఎక్కువ నెయ్యి వేసాను కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ వేయడానికి తక్కువ నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట. సో ఇంకా ఏముంది, ఆ చివరిగా ఆ డ్రై ఫ్రూట్స్ అయితే అందులో వేసేసుకొని చక్కగా తినేయడమేనండి. ఇది వేడిగా తిన్నా బాగుంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తిన్నా బాగుంటుందండి. ఎలా అయినా పర్వాలేదు. నిజంగా ఇందులో అయితే మంచిగా హై ప్రోటీన్, కాల్షియం, ఐరన్ అన్నీ లభిస్తాయండి. ఇందులో కాస్త కోస్త నచ్చంది ఏమైనా ఉంది నాకు అంటే కనుక ఆ పంచదార వేయడం అనమాట. నేను మ్యాక్సిమం పంచదార అయితే వేయను, బెల్లం వేస్ట్ చేస్తాను. కాకపోతే ఈరోజు క్యారమిల్ కింద చేద్దాం కదా అని చెప్పేసి నేను పంచదార అయితే వేసాను అనమాట. ఎందుకే దీని పేరు ఏంటో చెప్పలేదు కదా, హై ప్రోటీన్ క్యారమిల్ సేమియా అనమాట. నచ్చిందందుకు పేరు, నేనైతే అలా అనుకుంటున్నాను. కానీ దీనికి ఇంకేమైనా పేరు పెట్టచ్చా అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పడం మర్చిపోద్దు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే 10 మందికి షేర్ అవుతుంది అనమాట. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.